నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు చెక్ బౌన్స్ కొత్త రూల్స్ తీసుకురాబోతోంది భారత ప్రభుత్వం. ఇప్పటిదాకా చెక్ బౌన్స్ అయిన తర్వాత ముప్పై రోజుల లోపల క్రిమినల్ కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేయాలన్న రూల్ను మార్చి ఇప్పుడు తొంభై రోజుల లోపున ఫైల్ చేయొచ్చు. ఇప్పుడు కంప్లైంట్స్ ఆన్లైన్ ద్వారా కూడా ఫైల్ చేసే అవకాశం ఉంది. అంటే కోర్టులలో ఫిజికల్గా కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. క్రిమినల్ కోర్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ తొంభై రోజుల లోపల కేసులను డిస్పోజల్ చేసి తీరాలి. అంటే కేసులు పెండింగ్లో ఉండడానికి వీలు లేదన్నమాట. బ్యాంకులో చెక్కు బౌన్స్ అయిన తర్వాత, అంటే సఫిషియంట్ బ్యాలెన్స్ అకౌంట్లో లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై నాలుగు గంటల లోపల చెక్ డిపాజిట్ చేసిన వాళ్ళకి ఇన్ఫామ్ చేసి తీరాలి సదరు బ్యాంకులు. ఇట్లా చెక్ బౌన్స్ అయిన వెంటనే పార్టీలకు ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా బ్యాంకులు ఇన్ఫామ్ చేసి తీరాలి. అదేవిధంగా బ్యాంకు డిపాజిట్ చేసిన వ్యక్తికి కూడా ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. పెనాల్టీస్ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాయి. జైలు శిక్ష కూడా చాలా సీరియస్గా ఉండబోతోంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు జైలు చెక్ ఉంది, చెక్ అమౌంట్ డబుల్ చేయబోతున్నారు. ఇప్పుడు లీగల్ నోటీస్ చెక్ బౌన్స్ అయిన వెంటనే ఆన్లైన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా కూడా పంపించవచ్చు ఫిజికల్గాతో పాటు. ఇప్పుడు దేశంలో ఉండే అన్ని బ్యాంకులు ఇవే రూల్స్ పాటించవలసి ఉంటుంది. ప్రైవేట్ బ్యాంకులు ఒక విధంగా, నేషనలైజ్డ్ బ్యాంకు ఒక విధంగా కాకుండా అన్ని బ్యాంకులు, ఇటు ప్రైవేట్ కానీ అటు నేషనలైజ్డ్ కానీ కోఆపరేటివ్ బ్యాంక్ కానీ ఏవైనా సరే ఇవే రూల్స్ పాటించాల్సి ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటి? ఇకపై చెక్ బౌన్స్ కేసులు చాలా అంటే చాలా సీరియస్గా ఉంటాయి. బౌన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జైలుకి వెళ్లాల్సిందే అని ఈ కొత్త రూల్స్ చెప్తున్నాయి.